ఆడపిల్ల ఏదైనా కానీ ఏదైనా సాధిస్తేనే ఆమెను ఆడపిల్ల అని గుర్తిస్తారు. కానీ ఏది సాధించలేమనుకో తనను ఎంత చీప్గా తీసి పడేస్తారు తెలుసా? పోయిన మెట్టినీళ్ళైనా అట్లనే ఉంటుంది, ఇంట్లో తోటి యారాలైనా అట్లనే ఉంటుంది. తను ఏం చదువుకోలేదు, తనకేం తెలీదు, ఎడ్డిది ఎడ్డి గొర్రె అని ప్రతి ఒక్కరు తనని హేళన చేసినా తన భర్త మాత్రం పల్లెత్తి మాట ఎవ్వరిని అనరు తెలుసా? అలాంటి ఆడపిల్లకి ప్రతి ఒక్క అవమానమే ఎదురవుతుంది తెలుసా? ఈ ఇప్పుడున్న సొసైటీలో మాత్రం చదువు ఉన్నా వాల్యూ లేదు, చదువు లేకపోయినా వాల్యూ లేదు. 100% ఇది నిజమా కాదా చెప్పండి? మనం ఎంత చదువుకున్నా, ఎంత చేసినా కానీ, ఎంత మంచిగా చూసినా కానీ, భర్తలకు ఎంత మంచిగా చూసుకున్నా కానీ ఆఖరికి వచ్చేది నిందనే కానీ మనకు మాత్రం మంచి పేరు అనేది రాదు. ఎస్, మంచి పేరు అనేది రాదు. ఎందుకంటే భర్త అనేట ఆయన తాగి వచ్చి ఏదో కొట్టాడు, నువ్వు ఆయన భర్త అనేది వచ్చి కొట్టాడేమో, ఆ మాత్రం ఓర్చుకోలేవా? నువ్వు భార్య ఎందుకు ఓర్చుకోలేవు? నీ తల్లిగారింటికి ఎందుకు పోయినావు అని ఇది ఒక క్వశ్చన్. మనదే తప్పు అంటారు. తల్లిగారింటికి పోయి నా భర్త ఇలా కొట్టాడు అమ్మ, నా భర్త ఇలా చేశాడు, అందుకే నేను ఇక్కడికి వచ్చానంటే, మొగుడు అన్నప్పుడు కొడతాడు తల్లి, అవి ఓపిక పట్టుకొని ఉంటేనే సంసారం నిలబడుతుంది అని తల్లిగారు అంటారు. తెలిసి తెలియని ఏజ్లో ఆ అమ్మాయికి మ్యారేజ్ చేసి ఆ అమ్మాయికి చిన్న చిన్న పిల్లని అంతలోనే అయిపోయి లైఫ్ అంటే ఏం తెలుస్తుంది తనకి? ఒకటి తెలిస్తే ఒకటి అర్థం కాదు. ఇక్కడ భర్త చెప్పడు, ఇక్కడ పేరెంట్స్ చెప్పడు, పోయిన మెట్టినీళ్ళు చెప్పదు. ఆ అమ్మాయి ఎక్కడ పోతుంది? ఆ అమ్మాయికి ఒకటే ఉంటుంది తెలుసా, ఏం లేదు, నేను నా పిల్లలు ఏదైనా ఎక్కడైనా పడి సావాలని అదొక్కటే వస్తుంది. కానీ ప్రతి ఒక్క అమ్మాయికి కానీ చాలా 90-90% అమ్మాయిలు భర్తతోటి ఏదో చెప్పలేక లోపటినే కుమిలిపోయే అమ్మాయిలు ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు. కానీ వాళ్ళు బయటికి చెప్పుకుంటలేరు. నాకెందుకో ఒక అమ్మాయి మెసేజ్ చేసింది కాబట్టి నాకెందుకో చెప్పుకోవాలనిపిస్తుంది. ఆ అమ్మాయి సిచ్యువేషన్ని అర్థం చేసుకున్నా కాబట్టి నేను చెప్తున్నాను. 100% ఇలానండి. మీకు నచ్చినట్టు మీ వైఫ్ తోటి ఎన్నడైనా, నా వైఫ్ ఎవరైనా ఈ జనరేషన్లో కానీ మీ వైఫ్ని ఎవరైనా ఒక్క మాట అంటే అబ్బాయిలు మీరు ఎప్పుడైనా కానీ వాళ్ళని పోయి నా వైఫ్ని నువ్వు ఎందుకు అన్నావు అని ఎవరైనా క్వశ్చన్ వేశారా? ఏ భర్త వాళ్ళ వైఫ్కి సపోర్ట్ చెయ్యరు. వాళ్ళ అమ్మకైనా వాళ్ళ అమ్మ అయినా పర్లేదు, వాళ్ళ వదినకైనా పర్లేదు, వాళ్ళ తమ్ముళ్ళైనా పర్లేదు, వాళ్ళ అన్నలైనా పర్లేదు, ఏ భర్త వాళ్ళ చెప్పడు నా భార్యకు మీరు ఎందుకు చెప్పారని. ఏ భర్త చెప్పడు. 100% నిజమా కాదా ఇన్బాక్స్లో మెసేజ్ చేయండి.